నమస్కారం అండి. ఈ వీడియోలో సంక్రాంతి పెద్ద నోముల గురించి తెలుసుకుందాం. నా ప్రీవియస్ వీడియోస్లో 100 రకాల సంక్రాంతి నోముల గురించి చెప్పాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇచ్చాను, చూడగలరు. 102వ నోము నందిబుక్క. ఈ నోము కోసం ఒక జబ్బాలో 1.25 కిలో శనగలు మరియు ఒక నాగపడిగ పెట్టుకొని నోముకోవాలి. 103వ నోము కూరాడు నీరాడు నోము. ఈ నోము కోసం 2 చెంబులు తీసుకోవాలి. 2 చెంబులకు కూడా పట్టు పచ్చబట్ట కట్టాలి. ఒకదానిలో నీళ్లు పోయాలి, ఇంకో దానిలో 2 కుడుకలు పెట్టుకోవాలి. నీళ్లు పోసిన చెంబు ఇంకా ఒక బ్లౌజ్ పీస్ పెట్టి ఎవరికైనా ఇవ్వాలి. కుడకలు పెట్టిన చెంబు ఇంట్లోనే ఉంచుకోవాలి. 104వ నోము పార్వతీ పరమేశ్వరుల నోము. ఈ నోము కోసం 2 డబ్బాలు కానీ జబ్బాలు కానీ తీసుకోవాలి. 13 పసుపు ముద్దలు మరియు 26 గర్జెలు చేసుకోవాలి. 2 గర్జెలను ఒక్క దగ్గరికి దారంతో కట్టి పెట్టాలి. ఇలా 13 జతలు చేసుకోవాలి. ఇది తల్లిదండ్రులకు బట్టలు పెట్టి ఇవ్వాలి. 105వ నోము చిట్లుడు గౌరమ్మ. ఈ నోము కోసం 1.25 కిలో బియ్యము, ఒక సర్వ, ఒక మూత తీసుకోవాలి. సర్వలో అన్నం ఉడికించాలి. అన్నం ఉడికేటప్పుడు గౌరమ్మను చేసి మూత పైన పెట్టి నోముకోవాలి. ఈ వాయనము ఇచ్చేవారికి చీర మరియు బ్లౌజ్ పీస్ పెట్టాలి. 106వ నోము చిక్కుడు చెట్టు బచ్చలి చెట్టు. ఈ నోము ఒక చిక్కుడు చెట్టు ఒక బచ్చలి చెట్టు పెట్టుకొని నోముకోవాలి. చిక్కుడు చెట్టు అమ్మకి, బచ్చల చెట్టు నాన్నకి ఇవ్వాలి. బట్టలు పెట్టి ఇవ్వాలి. 107వ నోము పాశము తాంబూలాలు. ఈ నోము కోసం 3/4 కిలో చక్కెర పొంగలి చేసి తాంబాలంలో పోసి 4 కాలువలుగా చేసి దానిలో నెయ్యి పోసి నోముకోవాలి. 108వ నోము పందిట్లో పచ్చ పసుపు, మూకిట్లో ముద్ద పసుపు. 1.25 కిలో పసుపు ఒక జబ్బాలో, 1.25 కిలో పసుపు ఒక కడాయిలో పోసి నోముకోవాలి. 109వ నోము నందిబుక్క. ఇది మరోసారి వచ్చిందండి. ముందు చెప్పిన నోములో 1.25 కిలో శనగల్లో నాగపడిగ పెట్టుకొని నోముకోమని రాశారు. ఈ నోములో 1.25 కిలో శనగల్లో నంది శివుడు పెట్టుకొని నోముకోమని రాశారు. 110వ నోము మల్లె కొమ్మ తులసి కొమ్మ. ఈ నోము కోసం 2 గిన్నెల్లో 1.25 కిలో బియ్యము పోయాలి. ఒక గిన్నెలో మల్లె కొమ్మ, మరో గిన్నెలో తులసి కొమ్మ పెట్టుకొని నోముకోవాలి. 111వ నోము నిమ్మకాయ పసుపు ముద్దలు. ఈ నోము కోసం 108 నిమ్మకాయలు తీసుకోవాలి మరియు 108 పసుపు ముద్దలు చేసుకోవాలి. పసుపు ముద్దలు 1.25 కిలో పసుపుతో చేయాలి. 112వ నోము గాజుల గౌరమ్మ. ఈ నోము కోసం 108 తల్లి గౌరమ్మలు మరియు 108 చిన్న గౌరమ్మలు చేసుకోవాలి మరియు 108 జతల గాజులు పెట్టుకోవాలి. 2 గాజులకు పసుపు కుంకుమ ప్యాకెట్లు కట్టి పెట్టాలి.
113వ నోము రేపల్లెవాడ జలక్రీడలు మరియు చాటల వాయనము. 114వ నోము ఆడపిల్లకిచ్చే నోము, బంధు బలగము నోము. ఈ రెండు నోముల గురించి సపరేట్ వీడియోస్ చేస్తానండి. 116వ నోము పాల బిందె పానకం బిందె. ఒక బిందెలో 1.25 పాలు పోయాలి, మరో బిందెలో పావు కిలో బెల్లం పెట్టాలి. రెండింటి మీద మూతలు పెట్టుకొని నోముకోవాలి. ఈ నోము తల్లిదండ్రులకు బట్టలు పెట్టి ఇవ్వాలి. 115వ నోము ఎదురుకోల పసుపు. ఈ నోము కోసం 13 జబ్బాలు తీసుకోవాలి. ఒక్కో జబ్బాలో 13 రకాల పిండి వంటలు, ఒక బ్లౌజ్ పీస్, 2 కుడుకలు, 1.25 పసుపు పెట్టుకొని నోముకోవాలి. 118వ నోము గులాబీ చెట్టు గులాబ్ జాములు. ఒక గులాబీ కొమ్మ 13 గులాబ్ జాములు పెట్టుకొని నోముకోవాలి. 119వ నోము 13 గౌరమ్మలు. ఈ నోము కోసం 13 ప్లేట్లు తీసుకోవాలి. ప్లేట్లలో గౌరమ్మ చేసుకొని పెట్టుకొని గౌరమ్మకి పుస్తెమెట్టలు, పరికిని, 2 జతల గాజులు పెట్టాలి. 120వ నోము వల్ల పసుపు. వల్ల పసుపు అంటే 108 ప్యాకెట్ల పసుపు నోముకోవాలి. 121వ నోము వల్ల కుంకుమ. ఇందుకు 108 కుంకుమ ప్యాకెట్లు పెట్టుకుని నోముకోవాలి. 122వ నోము వల్ల నువ్వులు. దీన్ని భూలోక ముద్ద అని కూడా అంటారు. 13 కిలోల నువ్వులు నోముకోవాలి. 123వ నోము వల్ల బియ్యము. 108 బియ్యం ప్యాకెట్లు, 108 నల్లపూసలు, 108 కుంకుమ డబ్బాలు, 108 బ్లౌజ్ పీసులు, ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని నోముకోవాలి. 124వ నోము కుమ్మరి వాము నోము. 125వ నోము మల్లె కొమ్మ తులసి కొమ్మ. ఈ నోము రిపీట్ అయిందండి. 126వ నోము క్షీరసాగర మదనము. ఈ నోము కోసం 5 నక్షత్రాలు గుండ్రముగా ఒకదానికి ఒకటి అంటుకొని ఉన్నట్లుగా ముగ్గు పెట్టుకోవాలి. 5 చెంబులు 5 నక్షత్రాలపై పెట్టుకోవాలి. ఒక చెంబులో గంగనీరు, ఒక దానిలో పసుపు, ఒక దానిలో కుంకుమ, ఒక దానిలో పాలు, ఒక దానిలో పెరుగు పోసి వాటిపై మూత పెట్టాలి. 5 చెంబులపై కలిసి మరో మూత పెట్టాలి. దానిపై కృష్ణుడు లేదా విష్ణుమూర్తి విగ్రహం ఉంచాలి. విగ్రహం ముందు ఒక గిన్నెలో పంచామృతం కలిపి దానిలో చల్లకవ్వం ఉంచాలి. దాని పక్కన బ్లౌజ్ పీస్ పెట్టి దానిపై కుడకలో గౌరమ్మను పెట్టాలి. నోముకున్న తర్వాత అక్షంతలు చేత పట్టుకొని ఇలా అనుకోవాలి. ఆదిపురుష అనంతనాభ శ్రీ మహావిష్ణుదేవ, క్షీరసాగరమందు ఉద్భవించిన లక్ష్మీ క్షీరరాజ సముద్ర తనయ, శ్రీరంగ దామేశ్వర దాసీభూత సమస్త లోకైకనాథ దీపాంకురం, సముద్రమునందు ఉద్భవించిన సముద్ర తనయ, నా ఇంట్లో, నా పుట్టింట్లో, నా తోడబుట్టిన ఇంట్లో, నా కొడుకులలో, నా కూతురిలో, నా వంశంలో క్షీరంలో నువ్వు ఉద్భవించినట్లే మా అందరిలో ఉద్భవించి ఉప్పొంగి కడలిలాంటి సౌభాగ్యం ఇవ్వుము అని అక్షంతలు వేయవలెను. ఆడబిడ్డ ఎప్పుడూ గంగానది ప్రవహించినట్లుగా తల్లిగారింటికి రాకపోకలు సాగించాలని ఆడబిడ్డకు గంగా చెంబు ఇవ్వాలి. తల్లి ఎప్పుడు కూతురి సౌభాగ్యం కోరుతూ ఉంటుంది కాబట్టి తల్లికి కుంకుమ చెంబు ఇవ్వాలి. తన భర్తను తానే రక్షించుకోవాలి కాబట్టి పసుపు చెంబు భర్తకు ఇవ్వాలి. అత్తాకోడలు పాలు నీళ్ళులాగా కలిసిమెలిసి ఉండాలి కాబట్టి పాల చెంబు అత్తకు లేదా కోడలికి ఇవ్వాలి. తోడబుట్టిన వారు ఎప్పుడు తోడు పెరుగులాగా కలిసి ఉండాలి కాబట్టి పెరుగు చెంబు తోడపుట్టిన వాళ్ళకి ఇవ్వాలి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరికొన్ని నోములు మరో వీడియోలో చెబుతాను.
Please like, share and subscribe.